మన మానవ జాతి అన్ని జాతుల కన్నా తెలివైంది గనుక పాపపుణ్యాలు, మంచి చెడ్డలు, కష్ట సుఖాలు, శుచి శుభ్రము, బంధాలు బంధుత్వాలు తెలిసి బ్రతుకుతుంటాం కదా. అయితే ఏ జాతిలోనైనా సరే చావులు పుట్టుకలు అనేవి ఉంటాయి కదా. మానవ జాతులను కూడాను సావు పుట్టుకలు అనేది సాధ్యమే కదా. అయితే చనిపోయిన వారి కుటుంబం వారు కానీ బంధుమిత్రులు కానీ చనిపోయిన వారిని దహనం చేసినప్పుడు పరిశుభ్రంగా స్నానం చేయడానికి కారణము, అలా స్నానాలు చేయకపోతే అరిష్టమా పాపమా అని ఇది ఏమి ఆచారం? అలాగే వెంట వెళ్ళిన బంధుమిత్రులు కూడాను అసలు స్నానాలు ఎందుకు చేయాలి, అసలు శాస్త్రీయ విధానాన్ని ఏనాడో మరచిపోయి స్నానాలు చేయాలి మరి అంటారే తప్ప, నిజానికి అలా స్నానాలు చేసేది ఏ ఆచారమో కాదు, కట్టుబాటు కాదు. ఆ చనిపోయిన వారు కొంతకాలం మంచంలో పడి ఉంటారు కనుక కళ్ళు కాళ్ళు పనిచేయక మలమూత్ర విసర్జన అనేది కూడా అర్థం కాక అలా ఒంటిపై ఉన్న వస్త్రాలపైనే మల విసర్జన చేసుకుంటారు కనుక అలా చానాలు చేసుకుంటారు కనుక. ఇంకా మరికొందరు మంచములోనే అటు ఇటు పొరలు లేక అలా చాలా కాలం ఉండడం వలన చర్మం అనేది క్రింద కుళ్ళిపోయి పురుగులు కూడా పడిన సందర్భాలు ఉన్నాయి కదా. ఇంకను అంతేకాక మరికొందరు లేత వయసులోనే ఏవేవో జబ్బులతో, క్షయ జబ్బు లాంటి వాటితో, ఇంకను ఇతర పుళ్ళు రడాలతో ఆ విధమైన ఆ స్థితిని అనుభవించి ఉన్నారు కనుక, క్షయ జబ్బు వారైతే మంచంలోనూ మంచం చుట్టూ దగ్గుకుంటూ ఊసుకుంటూ ఉంటారు కనుక ఇక అట్టి వారికి పరిచర్యలు అనేవి కుటుంబీకులు చేయక తప్పదు కనుక అలా చివరి శ్వాస దాకా కన్నవారు కానీ ఆ కుటుంబానికి సంబంధించిన వారు కానీ చేయక తప్పదు కనుక ఆ విధంగా పరిచర్యలని అందరూ చేసి ఉంటారు కనుక ఇక కడసారి ప్రాణం పోయాక ఎలాగో బంధుమిత్రులు ఊరు బయటకు మొయ్యాలి కనుక అటువంటి రోతలతో మొయ్యలేము కనుక కడసారి స్నానం చేపిస్తారు. ఇక ఆ మురికి వస్త్రాలన్నీ కూడాను ఎడమ చేతితో తీసి ఇక వారి వెంటే తరలిస్తారు. కడకు మంచం కూడాను అంతకాలము కూడా రోతలోనే ఉంది కనుక రోత అనిపించి దానిని కూడా పారవేస్తారు. ఆ విధంగా కాటిదాకా పంపిన ఆ శవాన్ని భూదానమైన అగ్నిదానమైన సంపూర్ణం చేశాక అప్పటిదాకా ఆ వస్త్రాలు కానీ ఆ మనిషిని కానీ పట్టుకున్నాం కనుక పట్టుకోక తప్పలేదు కనుక ఇక పట్టుకునే అవసరం లేదు కనుక అందుకనే ఇక పరిశుభ్రంగా తల నుండి స్నానం చేస్తారన్నమాట. అలాగే మోసుకు వెళ్ళిన వారు కానీ, బంధుమిత్రులు కానీ, మీద పడి ఏడ్చిన వారు కానీ వీరంతా కూడా ఉంటారు కనుక అందుకే మానవ జాతిని మాత్రమే ఏటి ఒడ్డులెమ్మటి మట్టిలో కలిపే సిద్ధాంతాన్ని అలవరుచుకున్నారు. అక్కడైతేనే వారిని మట్టిలో కలిపి ఇక వీరందరూ కూడాను ఆ ఏటిలో పరిశుభ్రంగా స్నానం చేసి రావడం కోసం. ఇంతే తప్ప ఇందులో ఏదో గొప్ప ఆచారం అంటూ ఏది దాగి లేదు. ఇది అర్థం కాక అరిష్టమని, పాపమని, తప్పని మిడిమిడి మాటలు చెబుతూ ఉంటారు. ఇక విచిత్రంగా ఎక్కడో దూరాన ఉన్న పాలివార్లకు తెలిస్తే వారు కూడాను అక్కడ తల స్నానం చేస్తారంటే ఇది అమాయక అధోగతి. స్నానం చేయవద్దనడం లేదు, కానీ దీనిలో ఏ అర్థము లేదు. శాస్త్రాన్ని కొంత చాదస్తంలో కలిపి అలా చేస్తుంటారు. ఇది శాస్త్రీయ పద్ధతి తప్ప చాదస్తం కాదు. నిజాన్ని చెప్పేవాడు లేక ఇది ఆచారాలని, కట్టుబాట్లని, దూరాన యాడో ఉన్నోడు కూడా చేయకపోతే అరిష్టమని, ఇది నిజమన్నమాట.